చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో సోమవారం సాయంత్రం నుంచి ఏకధాటిగా వర్షం కురుస్తూనే ఉందని స్థానికులు పేర్కొంటున్నారు. ఇక రాబోయే మూడు నాలుగు రోజులు రాష్ట్రమంతటా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పలు గ్రామాల్లో ఉదయం నుండి వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుని మోస్తరుపాటి వర్షం కురుస్తుందని స్థానిక ప్రజలు పేర్కొన్నారు. ఇప్పుడు మనం జాతీయ రహదారైన కల్లూరు నాలుగు రోడ్ల కూడలి పరిసర ప్రాంతాల్లో ఏకధాటిగా వర్షం కురుస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. రాత్రి పది గంటల తర్వాత కూడా కల్లూరు మరియు పరిసర గ్రామాల్లో మోస్తారు పాటు వర్షం మొదలయ్యి అర్ధరాత్రి వేళ జోరుగా కురుస్తుందని స్థానిక ప్రజలు పేర్కొన్నారు. ఉదయం నుండి కల్లూరు పరిసర ప్రాంతాల్లోని కొత్తపేట, మంగళంపేట, పులిచెర్ల పరిసర ప్రాంతాల్లోని పల్లెల్లో చినుకులతో మొదలైన వర్షం ఏకధాటిగా కురుస్తూనే ఉందని స్థానిక ప్రజలు పేర్కొన్నారు. ఆ దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. జాతీయ రహదారిపై ఏకధాటిగా వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. రాబోయే మూడు లేదా నాలుగు రోజుల పాటు రాష్ట్రమంతటా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ పేర్కొంది. అందులో భాగంగానే ఇప్పుడు వర్షం ఏకధాటిగా కురుస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కూడా పల్లె ప్రజలకు అప్రమత్తం చేశారు. ఎక్కడన్నా సరే వాగులు, వంకలు పొంగి ప్రవహించే అవకాశం ఉందని పలు జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లాలోని ప్రజలకు అధికార యంత్రాంగం సూచించింది.